తెనాలి రామకృష్ణ రాజు కోసం ఒక మంచి పేరు. ఒకరోజు విజయనగర సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయలకి పుత్రరత్నం పుట్టాడు. సర్వప్రజలు సంబరంగా వేడుకలు చేసుకుంటున్నారు. రాజు మంచి పేరు పెట్టాలని అష్టదిగ్గజాల్లో చతురుడు అయిన తెనాలి రాముని పిలిచాడు. రాజు: "రామా! మా చిన్న బాబుకు అద్భుతమైన, అరుదైన, అందరికీ గుర్తుండిపోయే పేరు చెప్పు." తెనాలి రామకృష్ణ చిరునవ్వుతో: "అయ్యా మహారాజా! మీ బిడ్డకి అలుపెరిగినవాడు అనే పేరు పెడదాం." అందరూ ఆశ్చర్యపోయారు. బాబుకు ఇది ఎలా సరిపోతుంది అని మంత్రులు, రాజసంలో ఉన్నవారు ఆశ్చర్యపడ్డారు. రాజు: "ఈ పేరు ఎందుకు రామా?" తెనాలి రామకృష్ణ నవ్వుతూ: "మహారాజా! ఈ పేరు వింటే ఎవరైనా ఆశ్చర్యపడతారు. ఎందుకంటే ఇది సరికొత్త పేరు. అంతేకాదు, ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. మీ బాబు పేరు ప్రజల నోట నోట తిరుగుతుంది." అందరూ హాస్యంతో నవ్వారు. రాజుకి ఆ పేరు వినిపించిన పద్ధతి నచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, కళాత్మకతతో, తెలివితో చెప్పిన మాట మనం ఎలా గుర్తుండేలా చేయాలో.